పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు జూన్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం చెన్నై కోయంబేడు మార్కెట్లో పలికిన కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. పచ్చిమిర్చి కిలో ఎనభై రూపాయలు, వైట్ బీన్స్ వంద రూపాయలు, పెన్సిల్ బీన్స్ నూట డెబ్బై రూపాయలు, క్యాబేజ్ అరవై కిలోల బస్తా వెయ్యి యాభై రూపాయలు, కాలీఫ్లవర్ ఎనిమిది పీసుల బస్తా మూడు వందల యాభై రూపాయలు, సన్న చిక్కుడు కిలో అరవై ఐదు రూపాయలు, బెల్ట్ చిక్కుడు నూట పది రూపాయలు, గోరు చిక్కుడు ముప్పై ఐదు రూపాయలు, స్వీట్ కార్న్ ముప్పై మూడు రూపాయలు, బజ్జీ మిరపకాయ యాభై రూపాయలు, క్యాప్సికమ్ అరవై ఐదు రూపాయలు, వరి వంకాయ ఇరవై రూపాయలు, ఉజాలా వంకాయ ఇరవై రూపాయలు, పాలెం వంకాయ ముప్పై రూపాయలు, చౌ వంకాయ యాభై కిలోల బస్తా వెయ్యి రెండు వందల రూపాయలు, ముల్లంగి ఇరవై ఏడు కిలోల బస్తా వెయ్యి రూపాయలు, టెంకాయ కిలో ముప్పై మూడు రూపాయలు, క్యారెట్ నలభై రూపాయలు, బీట్రూట్ ముప్పై రూపాయలు, నూకల్ నలభై రూపాయలు, బెండకాయ ముప్పై రూపాయలు, మునక్కాయ ఎనభై రూపాయలు, దోసకాయ ఇరవై రూపాయలు, కాకరకాయ యాభై ఐదు రూపాయలు, సొరకాయ ముప్పై రూపాయలు, బీరకాయ నలభై ఐదు రూపాయలు, పొట్లకాయ ముప్పై రూపాయలు, పొటాటో కిలో ముప్పై ఏడు రూపాయలు పలికాయి. టమోటా ధరలు అయితే ఏ వన్ గ్రేడ్ టమోటా పదహైదు కిలోల బాక్స్ ఐదు వందల రూపాయలు, ముప్పై కిలోల బాక్స్ వెయ్యి వంద రూపాయలు పలికాయి. గమనిక, కోయంబేడు వ్యవసాయ మార్కెట్ ప్రారంభమయ్యే సమయం రాత్రి రెండు గంటల నుంచి ఉదయం నాలుగు గంటల వరకు విక్రయించిన ధరలు మాత్రమే ఇప్పుడు ఈ వీడియోలో తెలపడం జరిగింది. అటు తర్వాత ఉదయం ఆరు గంటల పైన కూరగాయల ధరలు స్వల్పంగా మారే అవకాశం కూడా ఉంది. ఈ విషయాన్ని వీక్షకులందరూ గమనించగలరు. కోయంబేడు మార్కెట్లో కూరగాయల ధరలు ఈరోజు ఈ విధంగా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి. మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. నమస్కారం.
எல்லா பக்கமும் சுத்தி அடி. வெள்ளரிக்காய் இரநூறு அடி, வெள்ளரிக்காய் இரநூறு அடி, வெள்ளரிக்காய் இரநூறு.
இப்படிதான் இருக்குமா? போதுமா?
வெள்ளரிக்காய் இரநூறு அடி, வெள்ளரிக்காய் இரநூறு அடி, வெள்ளரிக்காய் இரநூறு.
எல்லா பக்கமும் சுத்தி அடி. வெள்ளரிக்காய் இரநூறு அடி, வெள்ளரிக்காய் இரநூறு அடி, வெள்ளரிக்காய் இரநூறு.
இப்படிதான் இருக்குமா? போதுமா?
எல்லா பக்கமும் சுத்தி அடி. வெள்ளரிக்காய் இரநூறு அடி, வெள்ளரிக்காய் இரநூறு அடி, வெள்ளரிக்காய் இரநூறு. எல்லா பக்கமும் சுத்தி அடி. வெள்ளரிக்காய் இரநூறு அடி, வெள்ளரிக்காய் இரநூறு அடி, வெள்ளரிக்காய் இரநூறு.
இப்படிதான் இருக்குமா? போதுமா?
రైతు ప్రపంచంలో సరికొత్త సంచలనం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్. నిబద్ధత మా నైజం. వ్యవసాయ రంగంలో ఆధునిక పద్ధతుల ద్వారా అధిక లాభాలు మరియు మెరుగైన మార్కెటింగ్ చేయుటకు అవసరమైన సూచనలు, సలహాలు ఎప్పటికప్పుడు ముందుంచుతుంది పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్. స్థానిక మార్కెట్ రేట్లు మరియు ఇతర రాష్ట్రాల మార్కెట్ రేట్లు ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ చేయడంతో రైతులకు వారు పండించిన వ్యవసాయ ఉత్పత్తులు స్థానిక మార్కెట్లో విక్రయించాలో లేదా సుదూర ప్రాంతాలకు ఎగుమతి చేయాలో నిర్ణయించుకునే వెసులుబాటు కల్పిస్తుంది పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ స్నేహితులకు, శ్రేయోభిలాషులకు సబ్స్క్రైబ్ చేయించండి. వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి.